నమస్కారము, నా పేరు ప్రసాద్, అరుణ్ జ్యోతి నగర్, ఆదోని. నాకు ఈ హార్ట్ ప్రాబ్లం వల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. నేను ఇక్కడే ఒక వారం చూపించుకున్నాను ఇక్కడ ఆదోనిలోన, బాగా కాలేదు. మళ్ళీ ఆ కర్నూలు పోయినాను, పర కర్నూలులో కూడా అయ్యలేదని చెప్తున్నారు. ఇంకా మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అక్కడ ఫోన్ చేసి యశోద హాస్పిటల్కి హైదరాబాద్ బొమ్మని చెప్పి ఒక వన్ లాక్ రూపాయలు ఇచ్చేసి పంపించాడు మమ్మల్ని. అక్కడ అక్కడ హాస్పిటల్లోన కొన్ని నెల రోజులు ఉన్నాం. ఆడ పది లక్షల రూపాయలు ఖర్చు అయింది మాకు. Five lakhs C M relief fund వచ్చింది మాకు. నెల అయిన తర్వాత కొంచెం బాగా అయినాక ఇక్కడ వచ్చినాము. మాకు సాయిబ్ రెడ్డి ఎంతో సాయం చేసినాడు. ఆయనకు రుణపడి ఉంటాం ఎప్పుడు మేము. ఎప్పుడు కానీ జగన్ అన్నకి అండగా ఉంటాం మేము. జగన్ అన్నకి గెలిపించుకుంటాం, సీఎంగా చేసుకుంటాం కూడా. ఖచ్చితంగా అవుతాడు మా ఎమ్మెల్యే కూడా, ఎమ్మెల్యే అవుతాడు ఈసారి కూడా మళ్ళీ. జై సాయన్న, జై జగన్మోహన్ రెడ్డి.
ఫ్యాను గుర్తుకి ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.